హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ మన అమ్మమ్మల కాలం నాటి ఆనపకాయ దప్పలం కర్రీ అండి. ఇప్పటి లాంగ్వేజ్లో చెప్పాలంటే ఆనపకాయ పులుసు. ఆనపకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే రెసిపీ అండి ఇది. మీ ఇంట్లో ఆనపకాయని ఎవరు తినరా అండి? ఒకవేళ తినకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి. ఇష్టం లేని వారు కూడా ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. ఈ రెసిపీ చేయడం పర్ఫెక్ట్గా కుదిరితే సాంబార్ టేస్టీ కంటే కూడా చాలా బాగుంటుందండి రుచి అయితే. ఈ స్టైల్లో మీరు ఎప్పుడూ ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది మీకు ఈ కర్రీ అయితే. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే చూసేద్దామండి. దీనికోసం ఒక ఆనపకాయని తీసుకుని ఇలా పైన పొట్టు అంతా కూడా పీలర్తో తీసేసుకోండి. తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆనపకాయకి కన్నాలు పెట్టండి. ఇలా ఆనపకాయకి హోల్స్ పెట్టడం వల్ల మనం పెట్టే మసాలా పులుసు అంతా కూడా ముక్కకి బాగా పడుతుంది. ఆనపకాయలోనే ఇలా సొరకాయ, ఆనపకాయ అని రెండు రకాలుగా ఉంటాయండి. ఆనపకాయ అయితే కూరలకు బాగుంటుంది, సొరకాయ అయితే సాంబార్కి బాగుంటుంది. మీకు ఆనపకాయ అవైలబుల్గా లేకపోతే ఇలా సొరకాయని కూడా తీసుకుని కూర చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా హోల్స్ పెట్టేసిన తర్వాత వీటిని అయితే ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకునేటప్పుడు వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోండి. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా. మరీ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నదైతే సాంబార్కి బాగుంటాయండి. పెద్ద పెద్ద ముక్కలు అయితే, చిన్నగా అయితే కూరకు బాగుంటుంది. ఆనపకాయలోనే పాలు పోసి ఇగురు కూర వండుతారండి, అది కూడా చాలా బాగుంటుంది. వీలైతే ఆ వీడియో కూడా పెడతాను. ఇలా కాయ మొత్తాన్ని కూడా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ముక్కలు మొత్తాన్ని ఒక కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లోనే కాకుండా విడిగా కూడా ఉడికించుకోవచ్చండి, వేరే గిన్నెలో కూడా తీసుకుని ఉడికించుకోవచ్చు. ఆ తర్వాత అందులోనే 4 పచ్చిమిర్చిని, ఒక 4 ఉల్లిపాయలు, 4 టమాటాలు, 4 వంకాయలు మీడియం సైజులో కట్ చేసుకుని ఆ ముక్కలను కూడా కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కలకు సరిపడా తగినంత వాటర్ వేసుకుని విజిల్ అయితే పెట్టేసుకుందాము. సాంబార్కి వేసినట్టుగా బెండకాయలు అయితే వేయొద్దండి, బెండకాయలు అయితే వేసుకోకూడదు, టేస్ట్ బాగోదు. బెండకాయల బదులుగా ములక్కాడ ఉంటే వేసుకోవచ్చు. ఇలా వెజిటేబుల్స్ని కానీ రైస్ని కానీ పప్పు దినుసులను కానీ ఏమైనా సరే మనం ఉడికించుకున్నప్పుడు కుక్కర్లోంచి వాటర్ పైకి పొంగకుండా ఉండాలంటే ఒక చిట్కా చెప్తానండి. కుక్కర్ పెట్టేటప్పుడు విజిల్ సరిగ్గా ఉందో లేదో బాగా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తిరిగేసి ఇందులో కొద్దిగా ఆయిల్ తీసుకుని ఇక్కడ 2 హోల్స్ కనబడుతున్నాయి కదండి, ఆ హోల్స్లో కొద్దిగా ఆయిల్ని అయితే వేసుకోవాలి ఒక్కొక్క చుక్క చొప్పున. ఆ తర్వాత మీరు ఏదైతే ఉడికిస్తున్నారో అందులో కూడా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, లేకపోతే ఇలా గరిటెను కానీ వేసుకుని మూత పెట్టి విజిల్ వేస్తే వేయించుకోవాలి. మూత పెట్టే ముందు ఇలా వాల్చర్ కూడా సరిగ్గా ఉందో లేదో చూసుకుని అప్పుడు మూత పెట్టుకోండి. ఇలా చేస్తే అసలు వాటర్ పైకి పొంగదు. అలానే కాకుండా కుక్కర్ పేలిపోతుంది అని వింటున్నాం కదండి, ఆ సమస్య కూడా ఉండదు. చూసారు కదా, ఇలా ఫుల్ ఫ్లేమ్లో ఉండి కూడా అసలు వాటర్ పైకి అసలు చుక్క కూడా రాలేదు.
ఇలా విజిల్స్ వేసిన తర్వాత మనం తినే పులుపుని బట్టి, పులుసుకు సరిపడా పులుపుని బట్టి చింతపండునైతే ఈ విధంగా నానబెట్టుకుని ఉంచుకోండి. నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నాను. కుక్కర్ అంతా ఆవిరంతా పోయేంత వరకు ఆగి ఇలా మూత తీసి చూసుకుంటే వెజిటేబుల్స్ అయితే ఈ విధంగా ఉడికాయి కదండి. ఇప్పుడు ఇందులో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుందాము. ముందుగా కొద్దిగా పసుపునైతే వేసుకుని ఆ తర్వాత రుచికి సరిపడా కారాన్ని వేసుకోండి. మీరు తినే స్పైసీనెస్ బట్టి కారాన్ని అయితే వేసుకోండి పులుసు సరిపడా. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోండి. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు రసాన్ని ఈ విధంగా వాటర్ వేసుకుంటే ఈ విధంగా చింతపండు రసాన్ని అయితే తీసుకోండి. చింతపండు రసాన్ని అయితే మీరు పులుసు ఎంత కన్సిస్టెన్సీలో కావాలనుకుంటారో అంతలా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్తో అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఇందులో పంచదారను కానీ బెల్లాన్ని కానీ వేసుకోండి. పంచదార కంటే కూడా బెల్లంతో చేసిన పులుసులు అయితే బాగుంటాయండి. మీకు కూరల్లో తీపి అసలు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ ఇలా దప్పలాలు పెట్టేటప్పుడు ఆనపకాయ అయినా లేకపోతే గుమ్మడికాయ అయినా సరే దప్పలాలు పెట్టేటప్పుడు బెల్లాన్ని యాడ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్స్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. పులుసు కదా అని చెప్పి మసాలాలు యాడ్ చేస్తున్నారేటి అనుకోవద్దండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు జీలకర్ర పొడి వేస్తే ఈ పులుసుకు మరింత టేస్ట్ వస్తుంది. అలా అని వేరే వేరే మసాలాలు ఏమీ యాడ్ చేయొద్దండి, ఈ విధంగా మాత్రమే వేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ వరిపిండిని తీసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పేస్ట్లా చేసుకుని ఆ పేస్ట్ని అయితే పులుసులో వేసుకోవాలి. ఇలా వేస్తే మనం చేసే పులుసు అనేది చిక్కగా వస్తుందండి. ఇక్కడ మన సైడ్ భోజనాల్లో వేసే గుమ్మడికాయ దప్పలం రెసిపీలో తప్పకుండా వేస్తారండి ఇలా వరిపిండి వాటర్ కలిపిన మిశ్రమాన్ని అయితే. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కూరనంతటిని బాగా మిక్స్ చేసుకుని 5 to 10 minutes వరకు బాగా ఉడికించుకోండి, దగ్గరగా అయ్యేంత వరకు. ఈ లోపున మనం పులుసుకైతే పోపు అయితే పెట్టేసుకుందామండి. ఒక బాండీ తీసుకుని అందులో పులుసుకు సరిపడా ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొద్దిగా చితక్కొట్టిన వెల్లుల్లిపాయని వేసి మంచి కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా పోపు వేయించేటప్పుడు మీకు నచ్చితే ఇందులో ఇంగువ వేసుకుని వేయించుకోండి. ఇంగువ స్మెల్ అనేది చింతపండు వేసిన ఏ రెసిపీస్కైనా కూడా చాలా బాగుంటుందండి ఆ స్మెల్ అనేది. మా ఇంట్లో అయితే ఇంగువను అందరూ ఇష్టపడరండి, అందుకే వేసుకోవట్లేదు. తర్వాత ఇందులో 2 ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోండి. మంచి సువాసన వచ్చేంత వరకు పోపు వేయించుకుంటే పోపు వాసన అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా వేయించుకుంటే మనం చేసే కూరలకి మంచి రుచి అయితే వస్తుందండి. ఇలా వేయించుకున్న ఈ పోపునైతే ఉడికించుకున్న ఈ పులుసులో అయితే వేసేసుకోవాలి. ఇలా పోపు వేస్తే అలా వచ్చే స్మెల్ అనేది మన ఇంట్లో వాళ్ళకే కాదండి, ఇంటి చుట్టూ ఉన్న ఇళ్ళందరికీ కూడా వస్తుంది.
ఆ వచ్చే ఆ పోపు వాసనకే మనకైతే కడుపు నిండిపోతుందండి. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని వేడి వేడిగా వడ్డించుకుని తినేయడమే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇలా ట్రై చేసి మీరు ఈ విధంగానే ట్రై చేసి మీ ఇంటిల్ల పాదితో కలిసి రుచి చూడండి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.